వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్త అలాగే వైఎస్ భారతి పిఏ వర్ర రవీంద్రారెడ్డి అయితే ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడు. పోలీసులు అతను తాట తీయడంతో దాదాపు అన్నీ కూడా నిజాలే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ సజ్జల భార్గవరెడ్డి వైకాపా ఇన్ఛార్జ్ అయిన తర్వాత, అంటే వైకాపాకి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయ్యాక అతను చెప్పినట్లుగా చేశాం, అలాగే జడ్జిల పైన కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టమంటే పెట్టామని చెప్తున్నాడు. దీంతో సజ్జల భార్గవరెడ్డిపై అనేక కేసులు అయితే నమోదయ్యాయి. ఆయన భారతదేశం దాటి పోకుండా అనేక రకాలుగా కడప పోలీసులు అయితే చర్యలు తీసుకున్నారు. పోలీసులు అయితే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి సహా మరికొందరిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ నెల 8న పులివెందులలో వర్ర రవీంద్రారెడ్డితో పాటు సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఏపీలో భార్గవరెడ్డిపై ఇప్పటికే అనేక క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. విదేశాలకు పారిపోతాడనే అనుమానంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. వీరిద్దరి కోసం ప్రత్యేక బృందాలు అయితే గాలింపు చేపట్టాయి. ఏదో ఒక రోజు దొరకాల్సిందే. అంటే అధికారం ఉందని విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లుగా మహిళలను చూడకుండా ఎవరిపైన పడితే వారిపైన ఏ విధం పడితే ఆ విధంగా సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టడం, బూతులు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఎవరైనా సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే.